Welcome to K7 news. నా పేరు కళ్యాణి.
ఎన్నో ఏళ్లుగా మంచినీటి సమస్యను ఎదుర్కొంటున్న ఏటి గైరంపేట పంచాయతీ పాత వీధిలో మంచినీటి సమస్యలతో ఇబ్బందులు ఎదుర్కొంటున్న గ్రామస్తులు. ఈ సమస్యను పరిశీలించిన స్థానిక సర్పంచ్ రామకృష్ణ మాట్లాడుతూ, నర్సీపట్నం నియోజకవర్గం శాసన సభాపతి అయ్యన్న పాత్రుడు ఆదేశాల మేరకు పాత వీధిలో మంచినీటి సమస్య పరిష్కరించాలనే ఉద్దేశంతో 1,20,000 పంచాయతీ నిధుల నుంచి మంజూరు చేసి చేతి బోరు ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. అక్కడ గ్రామస్తులు ఆనందంతో హర్షం వ్యక్తం చేశారని తెలిపారు. ఈ కార్యక్రమానికి స్థానిక సర్పంచ్ బిడిజన్న రామకృష్ణ, ఎంపీటీసీ చింతల సూర్యకాంతం, మాజీ MPTC Nallabelli Rajubabu, Nallabelli Satyavathi, Telugu Desam party youth leader N Swamy, TDP party president Allu Swamy, TDP party secretary Killadi Naresh, TDP నాయకులు, కార్యకర్తలు, వార్డు మెంబర్స్, సచివాలయం సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ గత 10 ఏళ్ళ నుండి బోరు కొట్టాలనే ఆశయంతో అప్పుడు నూకరాజు కూడా ఎంతో కృషి చేశారు. కాకపోతే ఆ 10 ఏళ్లలో వాళ్ళు ప్రభుత్వం ఉండడం వల్ల, వైఎస్ఆర్ ప్రభుత్వం ఉండడం వల్ల ఒకటి సర్పంచ్ ఆలు తర్వాత మన పార్టీలో తీద్దామంటే వాళ్ళు సహకరించేవారు కాదు. కావున ఇక్కడ బోరు కొట్టాలని ఎంపీటీసీ గారు అలాగా 5 సంవత్సరాల పాటు కూడా అలా 5 సంవత్సరాలు కూడా కొడదామండి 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 అనుకుంటేనే 5 సంవత్సరాలు గడిచిపోయింది. మనం మళ్ళీ ఎలక్షన్లు వచ్చాయి. సర్పంచ్గా నన్ను ఎన్నుకోవడంలో ఎన్నుకున్నప్పటి నుండి కూడా ఆయన ఏమంటే బోరు కొడదాం అంటే నిధులు లేవు, పంచాయతీలో నిధులు లేక బోరు కొట్టడం జరగలేదు. మొన్న మన కూటమి ప్రభుత్వం వచ్చిన కాడి నుండి ఈ బోరు కొడదామని అనుకున్నాం, అది అన్నట్టు జరిగింది. 1,20,000 అవడం జరిగింది.
ఎంపీటీసీగా మీరందరూ నన్ను గెలిపించారు, చాలా సంతోషం. కానీ ఎవరికి ఏమన్నా చేయాలన్నా సరే నిధులు లేక మనకేమి ఇవ్వలేదు. నాకు ఒక 3 లక్షల నిధి నా గ్రాంట్లో ఇచ్చారు. నేను నూకరాజు చెప్పాను, ఇక్కడ రోడ్డు వేశాడు, అక్కడ ఇంకొక రోడ్డు వేశాడు. మళ్ళీ ఏమైనా గ్రాంట్ ఉంటే మళ్ళీ మన ఊర్లోను మన ఈదిలోను ఏమన్నా ఉంటే పనులు చేయించుకుందాం.
10 సంవత్సరాల క్రితం ఎంపీటీసీగా నేను ఓట్లు అడగడానికి వచ్చినప్పుడు ఈ పాత వీధిలోను వాళ్ళు ఏం అడిగారు కాదు. ఫస్ట్ మాత్రం మాకు బాబు ఇక్కడ నీళ్ళు చుక్కలు లేవు, చాలా ఇబ్బంది పడిపోతున్నాం కాబట్టి మాకు బోర్ వేస్తే మిమ్మల్ని కంపల్సరీగా గెలిపిస్తామని చెప్పేసి నాకు వాగ్దానం చేశారు. ఆ వాగ్దానం ప్రకారంగా వాళ్ళు నాకు సంతోషం. కాకపోతే నేను ఎంపీటీసీగా టీడీపీలో ఉన్నాను. పంచాయతీ వైఎస్ఆర్ వచ్చింది. వైఎస్ఆర్ నుంచి మరి మనం వాళ్ళు అడగలేకపోయేవాళ్ళు. ఎంత ప్రభుత్వం ఉన్నా మనకి అయింది కాదు. రామకృష్ణ మళ్ళీ తర్వాత మన ప్రభుత్వం పోయి మళ్ళీ మన ప్రభుత్వం వచ్చాక రామకృష్ణ అడిగాను, బాబు ఏమైనా సరే పాత వీధిలో బోరు కొయ్యాలా, వాళ్ళకి అప్పుడు మాట ఇచ్చాం, చాలా లేట్ అయిపోయింది కాబట్టి వాళ్ళు వెళ్ళినప్పుడల్లా నన్ను బోర్ ఏదని చెప్పేసి ఆడవాళ్ళు మగవాళ్ళు అడుగుతుండ్రు. కంపల్సరీగా బోర్ వేద్దాం అలాగే.